Aghori alias Srinivas కోసం ఈరోజు చంచల్గూడ జైలుకి కుటుంబ సభ్యులందరూ కూడా విచ్చేశారు. మొత్తానికి తల్లిదండ్రులు, అదేవిధంగా వాళ్ళ అక్క బావ కూడా గంట సేపటి పాటు చంచల్గూడ జైల్లో అఘోరిని ములాఖత్ అయ్యారు. అయితే ములాఖత్ అయిన తర్వాత చంచల్గూడ జైలు నుంచి బయటకు వచ్చినాక ఇక మీడియా వాళ్ళంతా కూడా వాళ్ళ ఫ్యామిలీని, అదేవిధంగా వాళ్ళ అక్కగారిని ప్రశ్నించడం జరిగింది. సో మరి శ్రీనివాస్తో ఏం మాట్లాడారు, ఏం చెప్పారంటే, మేము ఎవరితో ఏం మాట్లాడలేదు, గంట సేపు వేచి చూసాము, మాతో ఏమీ మాట్లాడనివ్వలేదు అని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది. అది కూడా ఆమె చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవడం జరిగింది. అదేవిధంగా ప్రాపర్గా కూడా మీడియా వాళ్ళు అడిగే దానికి సమాధానం కూడా ఇవ్వలేకపోయింది. అదేవిధంగా ఈ శ్రీనివాస్ బావగారిని కూడా అక్కడ ప్రశ్నించారు. మాకేం తెలియదమ్మా, మేము జస్ట్ చూడడానికి వచ్చాం, మమ్మల్ని ఏం అడగొద్దని చెప్పేసి ఆయన కూడా అలాగే చెప్పడం జరిగింది. అదేవిధంగా aghori తల్లిదండ్రులు ఒక్కసారిగా శ్రీనివాస్ని దూరం నుంచి చూసినప్పుడు వెంటనే కన్నీళ్ళు పెట్టుకున్నారు. ఇక ఏదేమైనా కూడా వాళ్ళు ఏమి మాట్లాడుతున్నారో కూడా కొంతవరకు ఏం అర్థం కావడం లేదు, ఎందుకంటే సిచ్యువేషన్స్ అలానే కనిపిస్తుంది వాళ్ళు ఎంతసేపు ప్రశ్నించినా కూడా. సో అఘోరా గురించి అంటే శ్రీనివాస్ గురించి గతంలో మీ తమ్ముడు ఇలా చేశాడు కదా, ఇలాంటి పూజలు చేశాడు, ఇలా చాలామంది దగ్గర మోసం చేసి డబ్బులు తీసుకున్నాడు అంటే మాకేం తెలియదు తెలియదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కానీ సో మొత్తానికి అయితే ఆ శ్రీనివాస్ గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రం ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చే విధంగా అక్కడ మనకు సిచ్యువేషన్ చూస్తే కనిపించాయి. మొత్తానికి మాత్రం స్కిప్ చేస్తూ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవడము, అదేవిధంగా ఏం ప్రశ్నలు అడిగినా కూడా దానికి సరిగ్గా సమాధానం ఇవ్వకపోవడం ఇదే జరిగింది. సో మొత్తానికి ఇక్కడ విజువల్స్లో చూసుకుంటే కూడా aghori గురించి ఎంతసేపు మీడియా వాళ్ళు అడిగే ప్రశ్నలకి సో కొంత ఇక్కడ అంటే తప్పించుకునే ప్రయత్నం చేసినట్టుగా తెలుస్తుంది.
రాలే.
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 ఒక నిమిషం మాట్లాడండి.
మీ దగ్గరకు ఏం జరిగింది?
కలిసి ఏం మాట్లాడారు మీరు మీ తమ్ముడితో? చెప్పండి.
కాదు, కలుసుడా అద్దా?
ఒక నిమిషం ఆగండి.
ఏం జరగలే, మాతోటి మాట్లాడలే.
ఎందుకు ఏమంటున్నాడు?
ఏమంటున్నాడు? ఎందుకంటే
ఎందుకంటే అంత దూరం నుంచి వచ్చిర్రు కదా, ఇప్పుడైనా ఏం మాట్లాడ, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం మాట్లాడండి.
ఎందుకు
కలిసి ఏం మాట్లాడారు మీరు మీ తమ్ముడితో?
ఏం జరిగింది?
చెప్పండి.
ఏమున్నాయి మేము ఏమున్నాయి
ఎందుకు ఏం లేవు మరి? మీ అకౌంట్ లో మీరే మెయింటైన్ చేస్తున్నారు తమ్ముడు. మీరు ఏమవుతారు శ్రీనివాస్ కి?
మాకు బావ అయితే, నేను బావ అయితా, మాకు చూడబుద్ధి అయింది, మేము వచ్చినాం చూసినాం.
కాదండి, ఇప్పుడు మీడియా వస్తుంది, ఇప్పుడు మీ తమ్ముడు పైన అలిగేషన్స్ ఉన్నాయి, మీ కుటుంబం పైన అలిగేషన్స్ ఉన్నాయి, వాటికి సమాధానాలు ఇవ్వాలా లేదా?
ఏమున్నా కానీ మీరు వాటికి సమాధానాలు ఏం లేవు మా దగ్గర. ఏమున్నాయి మేము ఏమున్నాయి
ఎందుకు ఏం లేవు మరి? మీ అకౌంట్ లో మీరే మెయింటైన్ చేస్తున్నారు తమ్ముళ్ళు, మీరు అందరూ కలిసి బయట నుంచి డబ్బులు మెయింటైన్ చేస్తున్నారు అంటున్నారు కదా మరి.
నాకేం సంబంధం లేదు, నాకేం సంబంధం లేదు.
మరి ఎవరికి సంబంధం ఇక్కడ?
నేను చూడటానికి వచ్చిన కానీ
అదే మరి మీరు ఏమవుతారు శ్రీనివాస్ కి?
మాకు బావ అయితే, నేను బావ.
ఎస్, అది ఇక్కడ ఎంతసేపు ఆ కుటుంబ సభ్యులను కూడా మీడియా వాళ్ళు ప్రశ్నిస్తున్న ప్రయత్నం చేసి అడిగే ప్రయత్నం చేసినా కూడా మాకు సంబంధం లేదు, నేను బావ అవుతాను, మాకేం తెలియదు అన్నట్టుగా మాట్లాడుకుంటూ అక్కడి నుంచి త్వర త్వరగా వెళ్ళిపోవడం తప్ప ఇంకేం మనకు అక్కడ కనిపించలేదు. కాకపోతే ఈరోజు ములాఖాత్ అయినరు. మొత్తానికి కుటుంబ సభ్యులు అఘోరిని కలిసినాక అఘోరిని చూడగానే కన్నీళ్ళు పెట్టుకున్నాడు తల్లిదండ్రులు మొత్తానికి. సో ఎలా ఉన్నావు తండ్రి అని చెప్పేసి వాళ్ళు అడగడము, వర్షిని ముఖ్యంగా ఫస్ట్ వర్షిని ఎక్కడుంది, ఎలా ఉంది అని ఎంతసేపు వర్షిని గురించి ఆరా తీసారట. సో తల్లిదండ్రులతో వర్షిని ఎక్కడుంది, ఏం చేస్తున్నారు, చూసిర్రా మీరు వెళ్ళిర్రా అని మొత్తానికి ఈ యొక్క శ్రీనివాస్ ఆ వర్షిని గురించే ఎక్కువగా అడగడం జరిగింది. వర్షిని కాదు, ఫస్ట్ నీ పరిస్థితి ఎలా ఉంది, నువ్వు బాగున్నావా, అసలు నీ ఆరోగ్యం ఎలా ఉంది ఏమని అడిగినా కూడా ఆయన ఎంతసేపు వర్షిని గురించి మాట్లాడడం జరిగింది. అసలు ఎందుకు ఈ పరిస్థితి తెచ్చుకున్నావు, జైలుకి ఏంటి, ఏంది పరిస్థితి, మాకు ఈ టెన్షన్ ఏంటి అని చెప్పి వాళ్ళ అమ్మ కూడా కన్నీళ్ళు పెట్టుకుందట. మేము చావాలా బతకాలా, నువ్వు చేసే దానివల్ల ఏంది టెన్షన్లు మాకు, ఇంటికి పోలీసు వాళ్ళు రావడం, మీడియా వాళ్ళు రావడం, ఏదేదో అడుగుతారు, వాళ్ళకి ఏం చెప్పాలి ఏంది, కోట్ల రూపాయలు ఉన్నాయని చెప్పేసి వచ్చి ఇంట్లోకి వస్తారు, ఇంట్లో చెక్ చేస్తున్నారు, కోట్ల రూపాయలు ఎక్కడ పెట్టిండు మీ కొడుకు, మీ ఇద్దరు కొడుకులు మిగతా కూడా కోట్ల రూపాయలు వాళ్ళతో కూడా దందాలు చేపిస్తారని చెప్పి ఏమేమో అడుగుతున్నారు బిడ్డ అని చెప్పేసి ఆమె మొత్తానికి శ్రీనివాస్తో ఈ విధంగా మాట్లాడుకొచ్చిందట. మొత్తానికి శ్రీనివాస్ చేతులు పట్టుకొని కన్నీళ్లు పెట్టుకుందట. ఇంకా ఏది ఏమైనప్పటికీ కూడా వాళ్ళు కనీసం అక్కడికి వచ్చి కూడా సంతోషంగా లేని పరిస్థితి. కొడుకుని చూసి ఎంతసేపు కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇంకా ఆ శ్రీనివాస్ మాత్రం ఎంతసేపు వర్షిని గురించి అడగడం తప్ప వేరేది ఇంకా ఏది చేయలేదు. మొత్తానికి వర్షిని కలవండి, వర్షిని దగ్గరికి వెళ్ళండి, ఆమె ఆరోగ్యం ఎలా ఉంది, చిన్ను చూసుకోండి ఒకవేళ వస్తాయని చెప్పి అన్నాడట. సో మొత్తానికి మాత్రం ఈరోజు కుటుంబ సభ్యులతో సహా ములాఖాత్ అని చెప్పాలి.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం, లక్ష్మీ వశీకరణం, ఇంకా స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వాక్సిద్ధి, మంత్రసిద్ధి పొందిన ధనప్రాప్తి వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ మంజునాథ గారు.